క్రీస్తునందు మా ప్రియులకి శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్య ధ్యానము నిమిత్తమై అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ పౌలు ఫిలిప్పీ ప్రాంతంలో ఉన్న విశ్వాసుల ఆలోచన విధానం ఎలా ఉండాలో తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడైన యెహోవా అనాది కాలంలో లోక సృష్టిని గూర్చి ఆలోచన చేశాడు. తదనంతరం దానిని ఆచరణలో పెట్టాడు. మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటాం. అందులో మన కుటుంబ విషయం కావచ్చు, నిర్ణయాలు తీసుకునే విషయం కావచ్చు, ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఆరోగ్య స్థితిగతులు కావచ్చు, పరిచర్య కావచ్చు, ప్రార్థన జీవితం కావచ్చు, ఇంకా ఏదైనా మొట్టమొదట మనం ఆలోచన చేస్తాం. తదనంతరం మనకు నచ్చింది ఆచరణలో పెడతాం. కానీ పౌలు అంటా ఉన్నాడు, ఈ విషయంలో క్రీస్తు యేసు ఏ మనస్సు లేదా ఏ ఆలోచన కలిగి ఉన్నాడో అదే మనస్సును అదే ఆలోచనను మనం కలిగి ఉండాలి. కుటుంబ విషయంలో యేసు తన తల్లిదండ్రుల బరువు బాధ్యతలు భరించాడు. నిర్ణయాలు తీసుకునే విషయంలో పరలోకపు తండ్రిని అనుసరించాడు. తండ్రికి పూర్తిగా విధేయుడయ్యాడు. ఆర్థిక లావాదేవీల విషయం అంటారా, అసలు దాని చింతే లేదు. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారునికి తలవాల్చుకోవడానికి స్థలం లేదన్నాడు. రేపటిని గూర్చిన చింతే వద్దన్నాడు. మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, మీకు ఏది అవసరమో అది మీ వెంట వస్తుంది అన్నాడు. పరిచర్య విషయంలో అంటారా, క్రీస్తు దాసుడిగా పరిచర్య చేశాడు. ప్రేమ విషయంలోనైతే తన ప్రాణం పెట్టేంతగా మనల్ని ప్రేమించాడు. ఈ రకమైన క్రీస్తు మనస్సును మనము కలిగి ఉండాలి. కొందరైతే సిరికి దాసులుగా ఉండిపోయారు. ఆనాటి ఆది అపోస్తలులు ధనాన్ని వారి పాదాల క్రింద ఉంచారు. కానీ మనం ధనానికి దాసులమైపోతూ ఉన్నాం. యేసు తన మనస్సును చాలా స్పష్టంగా మనకు తెలియచేశాడు. దానియేలు దేవుని పరిశుద్ధతను కాపాడుకోవాలనే ఉద్దేశం కలిగి దాన్ని నెరవేర్చాడు. పౌలు తన పరుగు కడముట్టించాడు. మరి మన పరుగేంటి? మన భవిష్యత్తు ఏంటి? మన గమ్యం ఏంటి? మన గురి ఏమిటి? దేవుడు మనందరి పట్ల ఎంతో ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. వాటన్నిటినీ ప్రార్థనపూర్వకంగా తెలుసుకొని దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చుదాం. అట్టి కృపా ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియ కుమారుడైన క్రీస్తుకు కలిగిన మనస్సును మాకును మీరు దయచేయండి. మా పట్ల మీ ఉద్దేశాలు తెలియచేసి వాటిని నెరవేర్చడం మాకు నేర్పించండి. బైబిల్లో భక్తులు ఎందరో మీ ఉద్దేశాలు నెరవేర్చి మాకు మాదిరిని చూపారు.
వారిని మా ముందుంచుకొని భవిష్యత్ తరాలకు మేము మాదిరిగా ఉండినట్లుగా జీవించడం మాకు నేర్పించండి. ప్రేమ, పరిచర్య, పరిశుద్ధత విషయంలో క్రీస్తుని పోలి నడుచుకునేలాగున మీ ఆత్మ సహాయం కోరుతా ఉన్నాం. దయచేసి కృప చూపించండి. మా పౌరస్థితి పరలోకంలో ఉన్నదని ఎరిగి మా పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిపూర్ణతలోనికి నడిచే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం నిత్యత్వం వరకు మనందరికీ తోడైనుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.